హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సమయపురంలో ఉన్న మరియన్ అమ్మవారి దర్శనంకి వెళ్తున్నామండి. ఈ ఆలయంలోని అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకు ఉండి ఎటువంటి రోగమైనా నయమవుతుందని ప్రజలు నమ్ముతారండి. ఈ ఆలయమునకు చేరుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి వీక్లీ ట్రైన్స్, తమిళనాడు నుంచి డైలీ ట్రైన్స్ ఉన్నాయండి. ఆ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మనం శ్రీరంగం నుంచి ఈ ఆలయమునకు ఆటోలో వచ్చామండి. ఆటోకి 700 రూపాయలు తీసుకున్నారు. సమయపురి అమ్మవారి ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి జిల్లాలో ఉన్న ఒక పురాతన హిందూ దేవాలయం అండి. ఇక్కడ ప్రధాన దేవత సమయపురం మరియన్ అమ్మవారండి. ఆదిపరాశక్తి రూపమే మరియన్ అమ్మవారండి. మనం ముందుగా ఊరి బయట ఉన్న అమ్మవారిని దర్శించుకున్నామండి. ఇక్కడ ఉన్న చెట్టుకి తమ కోరికలు నెరవేరాలని కోరుకుంటారండి. ఈ ఆలయంలో దర్శించుకొని తర్వాత ఊర్లో ఉన్న అమ్మవారి ఆలయంకు వెళ్తారండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, వీరందరూ తల మీద అమ్మవారిని పెట్టుకొని ఊరేగింపుగా ఊర్లో ఉన్న అమ్మవారి దేవస్థానంకు వెళ్తారండి. వీళ్ళు ఆశీర్వదిస్తే మంచి జరుగుతుందని తెలుపుతారండి. చూడండి, అందరూ భక్తులందరూ ఊరేగింపుగా వెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి దీపములు, అలాగే మనకి ఒంట్లో ఏ భాగంలో అయితే రోగం ఉన్నదో ఆ భాగం యొక్క వెండి రూపు అమ్ముతుంటారండి. వీళ్ళంతా కూడా తమ తమ కోరికలు నెరవేరాలని వచ్చే భక్తులచే ఆశీర్వాదం కోసం వరపడుతున్నారండి. ఇక్కడ దీపాలు వెలిగించి అమ్మవారిని మొక్కుకుంటారండి. ఇవన్నీ చెట్టు కట్టే వస్తువులండి. వస్తువులు తీసుకొని చెట్టు కట్టి తమ కోరికలు కోరుకుంటారండి. చూడండి, ఇక్కడ తల మీద పెట్టుకొని వెళ్తున్నారండి తమ తమ కోరికలు నెరవేరాలని. ఇక్కడ ఊరి బయట ఉన్న దేవస్థానంకు ఊర్లో ఉన్న అమ్మవారి దేవస్థానంకు ఒక 3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. వీళ్ళంతా నడిచి వెళ్తూ అమ్మవారి ఆశీర్వాదం కోసం వెళ్తుంటారండి. ఇప్పుడు మనం ఊర్లో ఉన్న అమ్మవారి దేవస్థానంకు వచ్చామండి. చూడండి, ఎంత పెద్ద గోపురము అమ్మవారి దేవస్థానము. ఎటు చూసినా కూడా పెద్ద పెద్ద ప్రహరీ గోడలు అన్నీ ఉన్నాయండి. ఈ దేవస్థానంలో మనం మొక్కుకొని వెండి రూపుని హుండీలో వేస్తే ఆ భాగంలో ఉన్న మనకి రోగము నయమవుతుందని ఇక్కడికి వచ్చే ప్రజలు నమ్ముతారండి. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహము అనేక సాంప్రదాయ రాతి విగ్రహాల మాదిరిగా కాకుండా ఔషధ మూలికల వెలికితీతతో, ఇసుకతో మరియు బంకమట్టితో తయారు చేసిన అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారండి. అందువలన ఇతర హిందూ దేవతల మాదిరిగా కాకుండా ప్రధాన దేవతకు అభిషేకాలు, పవిత్ర స్నానాలు నిర్వహించబడవండి. దానికి బదులుగా దాని ముందు ఉన్న చిన్న రాతి విగ్రహముకు అభిషేకం చేస్తారండి.
అమ్మవారికి భక్తులు బెల్లం, బియ్య పిండి మరియు నెయ్యితో తయారు చేసిన తీపి వంటకం సమర్పిస్తారండి. భక్తులు పచ్చి ఉప్పు మరియు వేపాకును దేవతకు నైవేద్యంగా అందిస్తారండి. ఈ అమ్మవారికి పవిత్ర దినాలైన ఆదివారాలు, మంగళవారాలు మరియు శుక్రవారాల్లో ఈ ఆలయమునకు వేలాది మంది భక్తులను వస్తుంటారండి. పళని తర్వాత తమిళనాడులో అత్యంత సంపన్నమైన ఆలయంగా సమయపురం నిలుస్తుందండి. ఈ ఆలయంకు సంబంధించిన చరిత్ర పూర్తిగా లేదండి, ఉన్న వరకు మీకు చెప్తున్నాను. 18వ శతాబ్దంలో విజయనగర రాజులు ఈ ఆలయం నిర్మించారని మనం శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయము, అలాగే జంబుకేశ్వరి ఆలయము, అలాగే బ్రహ్మపురేశ్వర ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయంకు వచ్చామండి అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసము. నా వీడియోలు మీరు చూడకపోతే ఛానల్లో ఉన్నాయండి. ఆ వీడియోలు కూడా పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ ఆలయంలోని పూజా విధానము తమిళనాడులోని పురాతనమైన గ్రామీణ విధి విధానాలతో ఉంటుందండి. అమ్మవారి ఆలయాలు మన దేశంలోనే కాకుండా శ్రీలంక, మలేషియా, సింగపూర్, దక్షిణాఫ్రికా వంటి దేశాల్లో కూడా అమ్మవారి ఆలయం ఉన్నదండి. ఈ ఆలయంలో మనకి వీడియో చిత్రీకరించే వరకు చిత్రీకరించామండి. మిగతావి మీకు ఫోటోల రూపంలో తెలియపరుస్తున్నామండి. గాలిగోపురం చూడండి, అమ్మవారి దేవస్థానం యొక్క గాలిగోపురం అండి. ఎంతో విశాలమైన పెద్దదైన గోపురం అండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ప్రజలందరూ ఈ ఆలయంలోని అమ్మవారిని దర్శించుకొని తమ రోగమును నయం చేసుకోవాలని కోరుకుంటున్నామండి. ఎంతో శిల్పకళలతో చెక్కి ఉన్నారండి ఈ ఆలయంలో అమ్మవారి గోపురం. పక్కనే క్యూ లైన్ అండి. ఈ క్యూ లైన్లోనే మనం వచ్చి దర్శనం చేసుకున్నాం అమ్మవారి దేవస్థానం. ఇంకొకసారి లాంగ్ వ్యూలో మీకు అమ్మవారి గోపురం చూపిస్తున్నానండి, గాలి గోపురము. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తానండి. Please like, share and subscribe. నా వెనక కూడా అమ్మవారి గోపురం చూపిస్తున్నాను. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లాలో ఉన్న సమయపురంలో ఉన్నదండి దేవస్థానము. ఈ అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం వేసవిలో ఏప్రిల్లో ఆలయ రథము మరియు సరస్సులతో ఊరేగింపు ఉంటుందండి. ఇక్కడ పండుగగా నిర్వహిస్తారండి. అమ్మవారి ఫొటోసు, అమ్మవారి ఆలయము మరొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంతో పెయింటింగ్ వేసి ఉన్నారండి. అమ్మవారి ఆలయం ముందు ఏర్పాటు చేసిన ఆర్చి అండి. ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉన్నారండి ఆర్చి. అమ్మవారి రథం ఉత్సవం నిర్మించే రథం అండి. ఎంతోమంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారండి ఈ దేవస్థానంకు.
ఈ దేవస్థానం తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లా దగ్గర శ్రీరంగం పక్కనే ఉంటుందండి ఈ ఆలయము. శ్రీరంగం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ ఆలయం దర్శించుకోవాలని కోరుకుంటున్నామండి. ఈరోజు మాఘ పౌర్ణమి అండి, అందువల్ల ఇక్కడ ఎంతో ఉత్సవంగా నిర్వహిస్తున్నారండి. సాయంత్రం ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయండి, కానీ మనకి ట్రైన్ టైం అవుతున్న వల్ల వెళ్ళిపోతున్నామండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేయాలంటే మీరు వీడియో పూర్తిగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీరు తయారు చేయగలండి. ఎంతోమంది వ్యూవర్స్ వీడియోని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. 20% మంది వ్యూవర్స్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో చూస్తున్నారండి. 80% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి. వీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం. అమ్మవారి దేవస్థానంలో చూపించే వరకు వీడియో చూపించామండి. చూపించలేని ప్రదేశంలో మీకు ఫొటోస్ రూపంలో చూపిస్తున్నామండి. రథోత్సవము, అమ్మవారి ఆలయము, అమ్మవారి చిత్రపటము అవన్నీ చూపిస్తున్నామండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. శ్రీరంగం వచ్చిన ప్రతి భక్తులు ఈ ఆలయం దర్శించుకోవాలని కోరుకుంటున్నామండి.